నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు పక్కా కొలతలతో బెల్లం మాగాయని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది కొంచెం తీయగా, పుల్లగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. దీన్ని పెరుగన్నంలోకి తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి నోట్లో పెట్టుకోగానే మన నానమ్మలు, అమ్మమ్మలు తప్పకుండా గుర్తుకొస్తారు. దీని రుచి ఎంతో బాగుంటుంది. తప్పకుండా అందరూ కూడా ట్రై చేయండి. దీన్ని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను మీకు ఐదు మామిడికాయలు తీసుకున్నానండి. వాటితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను గ్లాసు కొలతలతో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం తీసుకున్న మామిడికాయలు పుల్లగా ఉండాలి, అలానే గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ముచ్చుకులు ఏవైతే ఉన్నాయో కొంచెం లోతు వరకు కూడా ఇలా నైఫ్తో చూపించిన విధంగా తీసేసుకోండి. అన్ని మామిడికాయలకి కూడా ఇదే విధంగా తీసేసుకోండి. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకుని ఈ మామిడికాయలో ఉన్న తడి అంతా కూడా తుడిచేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకుంటే ఇంకా ఏదైనా తడి ఉంటే కూడా, అంటే తేమ ఉంటే కూడా అది ఆరిపోయి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఒక పీలర్ని తీసుకుని ఈ మామిడికాయని పైనంతా కూడా పీల్ చేసేసుకోండి. ఇదే విధంగా అన్ని మామిడికాయల్ని కూడా పీల్ చేసుకుని రెడీగా పెట్టేసుకోండి. ఆ తర్వాత గ్రేటర్ ఉంటుంది కదండి, మనం క్యారెట్ని తురుముకుంటాం చూడండి, దాంట్లో పెద్ద చిల్లులు ఉంటుంది కదా, దాని వైపు ఇదంతా కూడా క్యారెట్ తురుముకున్నట్టు తురిమేసుకోండి. అన్ని మామిడికాయల్ని కూడా ఈ విధంగా తురుముకున్న తర్వాత వీటిని మనం ఏదైనా గ్లాస్తో కానీ గిన్నెతో కానీ కొలుచుకుంటే మనం మిగతావన్నీ కూడా వేసుకోవడం ఈజీగా ఉంటుంది. నాకైతే ఇక్కడ చూపిస్తున్న ఈ గ్లాస్తో ఇలా పై వరకు కూడా కొలుచుకోవాలండి. అప్పుడు నాకు మూడు గ్లాసులు వచ్చాయన్నమాట. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ లేదంటే ఏదైనా ప్లేట్లో కానీ ఇలా పల్చగా పరుచుకుని దీన్ని ఎండలో పెట్టుకోవాలి. అలానే బెల్లాన్ని కూడా తీసుకుని దీన్ని తురుముకుని కానీ లేదంటే ముక్కలు కొట్టుకుని మిక్సీలో వేసుకుంటే ఇలా పొడి వస్తుంది కదండి. దీన్ని ఒక రెండు గ్లాసుల వరకు కూడా ఇలా ఎండలో పెట్టేసుకోండి. ఈ బెల్లం పొడి అలానే మనం తురుముకున్న మామిడికాయలన్నిటిని కూడా ఎండలో పెట్టుకోవాలి. మంచి ఎండ ఉంటే మనం పొద్దున పదింటికి ఎండలో పెడితే రెండు మూడు ఆ టైంకి కొద్దిగా తడిగా పొడిగా అవుతుందండి. అప్పుడు వీటిని ఎండలోంచి తీసేసుకోండి. చూసారా, ఈ విధంగా ఉండాలి. అలానే బెల్లం కూడా చక్కగా ఎక్కడా కూడా తేమ లేకుండా ఈ విధంగా పొడి పొడిలాడుతూ రెడీ అయిపోతుందన్నమాట. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని పావు గ్లాసులన్నీ మెంతులు వేసుకుని ఈ మెంతుల్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారిన తర్వాత దీన్ని పౌడర్లా చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం పచ్చడిని కలుపుకోవడానికి వీలుగా ఒక బేసన్లో కానీ ఇలాంటి వెడల్పాటి పళ్ళెంలో కానీ వేసుకుని అలానే దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పొడి ఒక గ్లాస్ వేసుకుని అలానే కారాన్ని ఒక రెండు గ్లాసులు వేసుకోండి.
ఇప్పుడు దీంట్లోకి ఒక అర గ్లాస్ అంతా ఆవపిండిని కూడా వేసుకుని, అలానే ఒక గ్లాస్ అంతా సాల్ట్ కానీ కల్లుప్పుని కానీ పౌడర్ లాగా చేసుకుని దీంట్లోకి వేసుకోండి. అలానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతుల పిండి కూడా దీంట్లోకి వేసుకుని ఒక ముప్పావు గ్లాస్ అంత వెల్లుల్లిపాయల్ని మిక్సీ జార్లోకి వేసుకుని వీటిని కచాబచాగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసేసుకోండి. ఈలోపు ఇవన్నీ కూడా ఒక్కసారి మనం రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నిటికీ కూడా పట్టేంత వరకు కూడా చూపిస్తున్న విధంగా నలుపుతూ అన్నిటికీ కూడా పట్టించండి. మనకి ఇక్కడే తెలిసిపోతుందండి మనకి ఉప్పు, కారం, బెల్లం అన్నీ కూడా సరిపోయో లేదో. మనకి తీసుకున్న మామిడికాయ ముక్కలు బట్టి ఒక్కొక్కసారి ఉప్పు, కారం, బెల్లం అనేది అటు ఇటు కూడా అవ్వచ్చు. సో మామిడికాయ బట్టి కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని ఒక గ్లాసు నూనెని వేసుకోండి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వాడాను. మన పచ్చళ్ళలోకి వేరుశనగ కానీ పప్పు నూనె కానీ మాత్రమే రుచి బాగుంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన వెంటనే స్టవ్ని కట్టేసుకుని వెంటనే మనం కలిపెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి ఇదంతా కూడా వేసేసుకుని మరొకసారి అంతా కూడా కలిసేంత వరకు కూడా కలుపుకోండి. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి గరిటతో కలుపుకుని ఆ తర్వాత చేతితో కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ మాకు బెల్లం తక్కువైంది అనిపించిందండి, అందుకు మరొక అర గ్లాస్ వేస్తున్నాను. యాక్చువల్లీ బెల్లం అంత తీపి లేదు, అందుకు కొంచెం ఎక్కువే పట్టింది. బెల్లం తీయగా ఉంటే కూడా ఒక గ్లాస్ అయినా సరిపోతుందన్నమాట. సో చూసుకుని వేసుకోండి. మరొక్కసారి ఇదంతా కలిసేలా కలిపేసుకుని దీన్ని ఒక్క నిమిషం పాటు అలా పక్కకు పెట్టుకుని మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని ఇప్పుడు రెండు గ్లాసుల నూనెను పోసుకోండి. నేను ఇక్కడ వేరుశనగ నూనె వాడాను. దీన్ని ఇప్పుడు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నూనె కొద్దిగా వేడెక్కేంత వరకు కూడా వేడెక్కించుకోండి. అంటే ఇలా నొరగలాగా వస్తున్నప్పుడు స్టవ్ని కట్టేసుకుని మనం కలిపెట్టుకున్న దాంట్లోకి నూనె కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. అలా వేడి నూనె వేయడం వల్ల బెల్లంలోకి బాగా కలిసి బెల్లం బాగా పచ్చళ్ళలోకి బాగా కలుస్తుందన్నమాట. ఒక్కసారి గరిటెతో కొద్దిగా ఇదంతా కూడా చల్లారేంత వరకు గరిటెతో కలిపేసుకుని ఆ తర్వాత చేత్తో నలుపుతూ కలిపితే గనక ఈ పచ్చడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలుస్తాయి. ఈ పచ్చడి ఇడ్లీలు, దోశలు లేదంటే చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి అయితే చెప్పక్కర్లేదండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ గరిటెతో కలిపిన తర్వాత ఇదిగోండి ఇలా చూపిస్తున్న విధంగా చేత్తో బాగా కలిపేసుకుని ఆ తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని ఒక రోజంతా పక్కకు పెట్టుకుని ఆ తర్వాత మన్నాడు మళ్ళీ ఒక్కసారి కలుపుకుని జాడీలోకి కానీ లేదంటే గ్లాస్ జార్లోకి కానీ పెట్టుకుంటే ఒక సంవత్సరం అంతా కూడా నిలవాగుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.